కొబ్బరి లడ్డూలు చాలా పర్ఫెక్ట్గా ఈజీగా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను మీకు. ఇవి మనకి చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనేది. ఇందులో చక్కగా మనం పాకం పట్టుకుని చేసుకుంటాం. ఆ పాకం అవన్నీ కూడా నేను ఈజీగా చూపిస్తాను మీకు. ఒకసారి చూడండి వీడియో, ఫుల్ వీడియో చూడండి ప్లీజ్, స్కిప్ చేయొద్దు ఎక్కడా కూడాను. చిన్న చిన్న టిప్స్ కూడా ఉంటాయి, ఫాలో అవ్వండి. అవన్నీ కూడాను చాలా బాగా వస్తాయి కొబ్బరి లడ్డూలు, టేస్టీగా ఉంటాయి, మనం చేసుకుంటానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మనకి ఇదివరకు అయితే తురుములు ఉండేవి, కొబ్బరి తురుములు. ఇప్పుడు కూడా కొంచెం అలాంటి తురుములు అలాంటివి ఉన్నాయి కానీ బట్ నా దగ్గర లేక నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను కొబ్బరిని. ఇలా ముక్కలు కట్ చేసుకుని మనం మిక్సీ పట్టేసుకోవాలి. అది కూడా కొంచెం పల్స్లా కట్ చేసుకోవాలి కొబ్బరి తురుము అనేది. మిక్సీలో వేసేస్తే ఏమైందంటే తొందరగా పేస్ట్లా అయిపోతుంది. అలా కాకుండా కొంచెం నిదానంగా లైట్గా మనకి కొబ్బరి తురుమల్లో వచ్చేలాగా చేసుకోవాలి. సో ముందుగా ఇలా కొబ్బరి అంతా తీసుకుని మనం అలా ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుని మిక్సీ ఆడేసేసుకోవాలి. తర్వాత నేను బెల్లం తీసుకున్నాను. మనం ఎంతైతే కొబ్బరి తీసుకున్నామో అంత బెల్లం క్వాంటిటీ ఉండాలి. మనం ఇక మన తీపి తగ్గట్టుగా ఎక్కువ తక్కువ అనేది ఇక మన ఇష్టం. అది కొంచెం ముందుగా మనం బెల్లాన్ని ఇట్లా కొంచెం కొంచెం వాటర్ పోసుకోవాలి, ఎక్కువ పోసుకోకూడదు. ఎందుకంటే మళ్ళీ పాకం రావడానికి లేట్ అవుతుంది కాబట్టి. ఇలా బెల్లాన్ని ముందు కరిగించేసుకుంటే మనకి ఏమన్నా కొంచెం మట్టి రజన అలాంటివి ఉన్నా కూడా పోతుంది కాబట్టి ముందుగా అలా కరిగించేసుకుని మనం ఏ కళాయిలో అయితే చేసుకుందాం అనుకుంటున్నామో దానిలో ఇలా వడగట్టేసుకున్నాం అనుకోండి, ఆ మట్టి అదంతా కూడా పోతుంది. నిదానంగా ఇక పాకం తిప్పుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో పాకం వచ్చేదాకా కూడాను. నేను ఇక్కడ కొబ్బరి వేయించలేదు, డైరెక్ట్గా బెల్లం వేయలేదు. చూసారు కదా, పాకంలో వేస్తున్న కొబ్బరి నేను ఒకసారి చూడండి. చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్, మీకు కష్టపడేయాల్సిన పని ఉండదు, ఎక్కువ తిప్పాల్సిన పని కూడా ఉండదు, అడుగంటదు, కలర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది లడ్డు అనేది, టేస్టీగా కూడా ఉంటుంది, మనకి నిలవ కూడా ఉంటుంది. చూసారు కదా, ఇలా మనకి పాకం అనేది రావాలి. ఎలా అంటే మనకి ముదురు పాకం అనమాట, చక్కగా అలా రౌండ్గా లడ్డూల మనకి ఉండలాగా గట్టిగా రావాలన్నమాట. చూసారు కదా ఎలా ఉందో, అలా పాకం అనేది వస్తే కొబ్బరి ఉండలు మనకి నిలవ ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. ఇదిగోండి కొబ్బరి తురుము అలా చేసుకున్నా నేను మిక్సీలో ఆడుకుని. ఇప్పుడు పాకం వచ్చేసింది కదా, ఈ మనం ఈ కొబ్బరిని దాంట్లో వేసేసేయాలి. ఇప్పుడు వేసుకుని మనం కాసేపు కాసేపు తిప్పుకుంటూ ఉంటే మళ్ళీ కొబ్బరిలో ఎలాగో నీరు వస్తుంది కదా, అది మళ్ళీ కొంచెం సేపు ఉడకడానికి టైం పడుతుందన్నమాట. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉంటే అడుగున మనకి అడుగంటకుండా ఉంటుంది, కలర్ కూడా చేంజ్ అవ్వకుండా ఉంటుంది. చూసారు కదా, అలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. కొబ్బరి వేయిస్తే ఏమైందంటే కొబ్బరిలో ఉన్న నీరంతా పోతుందండి, అందుకని కొబ్బరి వేయించకూడదు ఎప్పుడు కూడా. ఇలా పచ్చి కొబ్బరి వేసుకుంటేనే కొబ్బరి ఉండలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇక దగ్గర పడుతుంది అనగా కొంచెం మనం ఇలాచీ వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, కొబ్బరి ఉడికిన తర్వాత మళ్ళీ మనకి ఇలా లడ్డూలా వస్తుంది, కొంచెం జిగురు పాకం లాగాను తెలిసిపోతుంది అనమాట. అలా చూసుకుంటే సరిపోతుంది మధ్య మధ్యలోను. ఇలా వచ్చాక ఇక ఆపేసుకోవచ్చు. ఆపేసుకుని మనం ఇంకా లడ్డూలు చుట్టుకోవడమే. కొంచెం నెయ్యి వేసుకుంటే ఏంటంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను నెయ్యి వేసింది మిస్ అయింది, సారీ.
చూసారు కదా, చక్కగా ఇలా మనం కొంచెం మన వేడి తగ్గట్టుగా చూసుకుని ఉండలు చుట్టేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయండి. దీంట్లో ఇలా చేసుకుంటే కొబ్బరి ఉండలు మనకి నిలవ కూడా ఉంటాయి, తొందరగా పాడవ్వవు ఇలా పాకం పట్టుకుని చేసుకుంటేను. ఒకసారి నా స్టైల్లో నేను ఎలా చేశానో ఒకసారి చూసి ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. నేను చెప్పే విధానము చేసే విధానం కూడా మీకు ఎలా ఉందో ఒకసారి ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకేమన్నా వంటలు టిప్స్ కావాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి. మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చూసుకున్నారు కదా, చక్కగా అన్నీ ఉండలు చుట్టేసుకుని మనం దీనిలో కావాలంటే డ్రై ఫ్రూట్స్ ఇంకా నువ్వులు అలా ఏవైనా వేసుకోవచ్చు, ఇక మన ఆప్షనల్ అది. ఒకసారి ఇలా చేసుకుని ట్రై చేయండి. చూసారు కదా లడ్డూలు ఎంత బాగా వచ్చినాయో. అలా చక్కగా చిన్న చిన్న మన సైజ్ తగ్గట్టుగా ఉండలు చుట్టుకోవచ్చు. నేను జస్ట్ అలా డెకరేట్ చేశాను గులాబీ రేకులతో, బాదం పూలతో. అలాగూ చూడండి ఎంత బాగున్నాయో. Thank you.